రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరవ తారీఖు నుండి ఆషాఢ మాసం ప్రారంభమయ్యింది. ఈ ఆషాఢ మాసానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. హిందూ ధర్మాల ప్రకారం కొన్ని ప్రత్యేక మాసాలు ఉంటాయి. అందులో ఆషాఢ మాసం కూడా ఒకటి. ఆషాఢ మాసం నిజానికి శుభకార్యాలకు పనికిరాదు. కానీ ఆషాఢ మాసంలో చేసే పూజలు మాత్రం విపరీతమైన పుణ్యఫలితాలను తెచ్చిపెడతాయి. అలాంటి ఈ ఆషాఢ మాసంలో కేవలం e okka akutho లక్ష్మీదేవిని అర్చించండి చాలు, ఇక మీ జన్మ ధన్యమైపోతుంది. ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతారు. కోటి జన్మల పుణ్య ఫలితాలు లభిస్తాయి. అయితే అన్ని మాసాల కన్నా ఆషాఢ మాసానికి ప్రత్యేకత ఉంటుంది. శుభకార్యాలకు పనికి రాకపోయినా శుభ ఫలితాలను పొందటానికి మాత్రం ఉత్తమమైన మాసంగా పరిగణిస్తారు. మనం చాలామందివి జీవితంలో కలిసిరాక ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాము. అలాంటి ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడటానికి జీవితంలో గ్రహాల దోషాలు తొలగిపోయి, శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే ఈ ఆషాఢ మాసంలో లక్ష్మీదేవికి ఒక్కసారైనా సరే ఈ ఆకుని సమర్పించండి. అది ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ఈ యొక్క ఆషాఢ మాసం చాలా ప్రత్యేకమైనది. ఆషాఢ మాసం అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆషాఢ మాసంలో పరమశివుణ్ణి పూజించిన, అభిషేకించిన, అర్చించిన ఎంతో మంచి పుణ్యఫలితం లభిస్తుంది. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. కోటి జన్మల పుణ్యం కూడా లభిస్తుంది. ఆషాఢ మాసం అంటే లక్ష్మీదేవికి ఉత్తమమైనటువంటి రోజు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందటానికి మరీ ఉత్తమమైనటువంటి మాసం. అలాంటి ఆషాఢ మాసంలో ప్రతి నిత్యము కూడా ఉదయాన్నే నిద్రలేవాలి. ప్రతినిత్యము నిద్రలేచి విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించాలి. ఆషాఢ మాసంలో ప్రతినిత్యము ఉదయం నిద్రలేచి స్నానం పూర్తి చేసుకొని విష్ణుమూర్తి లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించి ప్రతి ఆష అంటే ఈ ప్రతి ఆషాఢ మాసంలో ప్రతిరోజు కూడా స్నానం అనంతరం విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని నమస్కరించుకొని మీకు వచ్చిన అష్టోత్తరాలను మంత్రాలను జపించండి. ఏవీ రాకపోతే లక్ష్మీనారాయణాయ నమః అనుకోండి. ఇలా ప్రతిరోజు కూడా మీరు ఏమీ చేయకపోయినా ప్రతిరోజు ఆషాఢ మాసం మొత్తం కూడా స్నానం చేసిన వెంటనే లక్ష్మీదేవి విష్ణుమూర్తిని పూజించండి.
అలానే దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే దరిద్రాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మన జాతకంలో దోషాలు అనేవి ఉన్నా లేదా గ్రహాలు అనేవి అనుకూలించకపోయినా, జాతకంలో దోషాలు ఏర్పడినా వీటన్నింటి నుండి విముక్తిని పొందటానికి ఈ ఆషాఢ మాసం అనేది ఉత్తమమైనటువంటిది. వీటిలో ఏ ఒక్క దోషం ఉన్నా జీవితంలో ఏదీ కలిసి రాదు. ఎంత కష్టపడినా తగిన ప్రతిఫలం కూడా రాదు. కష్టాలు ఎప్పుడూ మన చుట్టూనే ఉంటాయి. దరిద్ర బాధలు అన్నీ మనల్ని అంటిపెట్టుకుని ఉంటాయి. ఎంత కష్టపడినా ఫలితం రాకపోగా అప్పులు చేయవలసి వస్తుంది. నెలంతా కష్టపడి ఎంతో సంపాదించినా మళ్ళీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఈ విధంగా అవుతుంది అంటే ఇక్కడ జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో ఉంది అని గ్రహించుకోవాలి. ఈ జ్యేష్ఠాదేవి దేవిని తరిమివేసి అదృష్టదేవిని అంటే లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఉత్తమమైనటువంటి మాసం ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసం అంటే స్త్రీలకి చాలా ఇష్టం. ముఖ్యంగా ఆషాఢ మాసంలో ప్రతి స్త్రీ కూడా చేతులకి కాళ్ళకి గోరెంటాకుని పెట్టుకుంటుంది, పెట్టుకోవాలి కూడా. ఆచార సాంప్రదాయాల ప్రకారం ఆషాఢ మాసంలో ప్రతి ఆడపిల్ల చేతికి గోరెంటాకుని పెట్టుకుంటే తమ ఒంట్లోని దరిద్రం తొలగిపోయి తమ యొక్క జాతకంలో రాజయోగం పడుతుంది అని, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ యొక్క గోరెంటాకుని ఆషాఢ మాసంలో చేతులకి పెట్టుకోవడం వెనక సైన్స్ కూడా మంచి అంటే ఆరోగ్యం కలుగుతుంది అని సైన్స్ పరంగా కూడా మనకు నిరూపించబడినది. శాస్త్రపరంగా కూడా ఆషాఢ మాసంలో తప్పనిసరి ప్రతి ఆడపిల్ల చేతులకి గోరింటాకుని పెట్టుకోవాలి అని శాస్త్రము సైన్స్ రెండు చెబుతున్నాయి. అయితే మరి ఆషాఢ మాసంలో పెళ్ళైన ఆడపిల్లలే గోరింటాకు పెట్టుకోవాలా అని అనుకుంటారు చాలామంది. కానీ పెళ్లి కాని కన్యపిల్లలు ఆషాఢ మాసంలో గోరింటాకుని పెట్టుకోవటం వల్ల వారికి తగిన వరుడు అలానే కోరిన వరుడుతో వివాహం అవుతుంది అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు ఆషాఢ మాసంలో చేతికి గోరింటాకు అంటే చాలామంది ఆర్టిఫిషియల్గా కోన్లు పెట్టుకోవటం వంటివి చేస్తూ ఉంటారు. అది సహజమైనది కాదు. మనకు సహజ సిద్ధమైనటువంటిది అంటే చెట్టు నుండి గోరింటాకుని తెచ్చుకొని దానిని రోట్లో రుబ్బుకొని లేదా మిక్సీలోనైనా సరే రుబ్బుకొని దానిని చేతులకి పెట్టుకుంటే ఇది అసలైన గోరింటాకు. ఇందులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. శాస్త్రపరంగా కూడా శాస్త్రీయంగా ఎన్నో రకాల మేలు చేసేటటువంటి గుణాలు ఉన్నాయి. జాతక దోషాలను తొలగిస్తుంది, లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగింపజేస్తుంది, శరీరంలోని అధిక వేడిని లాగేస్తుంది. అంతేకాదు అదృష్టం కలిసి వస్తుంది. పెళ్లి కాని కన్నె పిల్లలు ఇలా గోరింటాకుని పెట్టుకోవటం వల్ల మంచి వరుడు వస్తాడు అని, అంతేకాదు ఎవరి చేతులు అయితే ఎక్కువ ఎర్రగా పండుతాయో అలాంటి వారికి ఎక్కువ ప్రేమించే భర్త, ఎక్కువ అందమైన భర్త వస్తారు అని కూడా నమ్ముతూ ఉంటారు. అంతేకాదు ముత్తైదువ స్త్రీలు అంటే పెళ్ళైన స్త్రీలు చేతులకి గోరింటాకుని పెట్టుకోవటం వల్ల వారి దాంపత్య జీవితంలో నుండి కష్టాలు తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది అని కూడా నమ్ముతూ ఉంటారు. చిన్నపిల్లలు పెట్టుకోవటం వల్ల వారికి కూడా అన్ని విధాల ఆరోగ్యపరంగాను అలానే లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే ఆడ చిన్న పెద్ద అని తేడా లేకుండా, ఆడ మగ అని తేడా లేకుండా ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ గోరె గోరెంటాకుని పెట్టుకోవచ్చు. అయితే మరి చాలామంది భర్త లేని వారు కూడా గోరెంటాకుని చేతుల్లోకి పెట్టుకోవచ్చా అంటే తప్పనిసరి పెట్టుకోవచ్చు. ఇది అందరూ పెట్టుకోవచ్చు. అంతేకాదు మరి ఆషాఢ మాసంలోనే గోరెంటాకుకి ఇంతటి ప్రత్యేకత స్థానం ఎందుకు ఉంది అంటే పూర్వకాలంలో మనకు తెలుపుతున్నటువంటి శాస్త్రీయ ప పరిశోధనల ప్రకారం అప్పట్లో పార్వతీదేవి తన చెలికర్తలతో పూల వనంలో ఆడుతూ ఉండగా తను రజస్వరాలవుతుంది. అలా అయినప్పుడు తన యొక్క రక్తపు చుక్క అనేది నేలను తాకి ఆ యొక్క రక్తపు చుక్క నుండి పుట్టినదే ఈ గోరెంటాకు చెట్టు. అలా గోరెంటాకు చెట్టు చిన్నగా చిన్నగా పెరిగి పెద్దదవుతుంది. దానిని చూడటానికి ఇవలు ఇహలోకం నుండి గౌరీమాత తన యొక్క కుటుంబంతో కలిసి ఆ యొక్క చెట్టుని సందర్శించుకోవడానికి వస్తారు. అలా వచ్చినప్పుడు గౌరీమాత గోరెంటాకు యొక్క చెట్టు కొమ్మని వంపి ఆకులను తెంపుతూ ఉంటుంది. అలా తెంపగా గౌరీమాత యొక్క రెండు చేతులు కూడా ఎర్రగా మారిపోతాయి. వెంటనే తమ యొక్క తండ్రి గారు ఇలా అంటారు, అయ్యో నా కూతురు యొక్క రెండు చేతులు ఎర్రగా కందిపోయాయే, మంటగా ఉందా తల్లి అని అడుగుతూ ఉంటారు. అప్పుడు గౌరీమాత ఇలా అంటుంది, లేదు నాన్నగారు, నా చేతులకి ఎలాంటి మంట, నొప్పి, బాధ ఏమీ లేదు. పైగా నా రెండు చేతులు కూడా చాలా అందంగా అలంకారణీయంగా మారిపోయాయి అంటుంది పార్వతీదేవి అంటే గౌరీమాత. అప్పుడు గోరెంటాకుకి ఒక అంటే గోరెంటాకు చెట్టుకి ఒక వరం ఇస్తారు. ఈ యొక్క ఆషాఢ మాసంలో ఎవరైతే గోరెంటాకుని అంటే ఏ ఆడపిల్ల అయితే గోరెంటాకుని పెట్టుకుంటుందో తమకి ఉండే గర్భదోషాలు తొలగిపోయి ఐశ్వర్యం కలుగుతుంది, తమ యొక్క సౌభాగ్యం చల్లగా ఉంటుంది, తగిన వరుడు వస్తారు, సకల దరిద్రాలు పోతాయి అని ద ఆ గోరెంటాకు చెట్టుకి వరాన్ని ఇస్తారు. అలా వరం ఇచ్చిన వెంటనే కుంకుమ చాలా చిన్నబుచ్చుకుంటుంది. నా యొక్క స్థానం అనేది తగ్గిపోతుందేమో అని కుంకుమ అడుగుతుంది. కానీ అప్పుడు ఇలా వరమిస్తారు, నీ యొక్క స్థానం ఎక్కడికి పోదు, నువ్వు ఎప్పటిలాగే అద్భుతమైన స్థానాన్ని పొంది ఉంటావు. కానీ ఈ యొక్క గోరెంటాకుని నుదుటిన పెట్టుకుంటే ఎర్రగా పండదు, కేవలం కాళ్ళకి చేతులకి మాత్రమే ఎర్రగా పండుతుంది అని వరమిస్తారు. అప్పటి నుండి ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవటం ఆనవాయితీగా మారినట్టు పురాణాలు చెబుతున్నాయి. మరి ఈ ఆషాఢ మాసంలోనే ఎందుకు ఇలా అంటే ఇదంతా జరిగింది కూడా ఆషాఢ మాసంలోనే కాబట్టి. ఇలా ఎవరైతే గోరింటాకుని చేతులకి పెట్టుకుంటారో లేదా ఆ యొక్క అద్భుతమైనటువంటి గోరింటాకు ఆకులని తెచ్చి లక్ష్మీదేవికి ఆషాఢ మాసంలో సమర్పిస్తారో అలాంటి వారికి జన్మజన్మాల దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. సంపద సౌభాగ్యం ఖచ్చితంగా కలుగుతాయి అని శాస్త్రం చెబుతుంది. ఈ యొక్క ఆషాఢ మాసంలో పొరపాటున కూడా సాయంకాలాన ఆరు దాటిన తర్వాత చింతపండుని, పచ్చడిని, పాలు, పెరుగు, అలానే ఉప్పు ఈ ఐదు వస్తువులని ఎవ్వరికీ దానంగా ఇవ్వకూడదు. డబ్బులు ఇచ్చినా సరే ఇవ్వకూడదు. సాయంత్రం అంటే లక్ష్మీదేవి భూలోక సంచారణ చేసే సమయం. అందులోనూ ఆషాఢమాసం ప్రత్యేకమైనది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో సాయంకాలాన ఎవ్వరికీ ఇవి దానంగా ఇవ్వకూడదు. కానీ దాన ధర్మాలకి ఆషాఢ మాసం ప్రత్యేకమైనది. మరి ఏమి దానం చేయాలి అంటే గనక గొడుగుని కానీ ఈ ఆషాఢ మాసంలో గొడుగుని దానం చేస్తే పుణ్యం లభిస్తుంది. ఆకలితో ఉన్నవారికి అన్నదానం, పేదవారికి డబ్బు, వస్త్రదానం, మీకు తోచినది మీ స్తోమతకి తగినది పేదవారికి దానంగా ఇస్తే ఖచ్చితంగా మీ యొక్క దరిద్రం తొలగిపోతుంది, అదృష్టం కలుగుతుంది, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఆషాఢ మాసంలో ఇవి దానం చేయాలి. అలానే ప్రతినిత్యము లక్ష్మీనారాయణులను అలానే పరమశివుణ్ణి పూజించాలి. ఇలా ఆషాఢ మాసంలో చేస్తే మీ యొక్క దరిద్రం అనేది తొలగిపోతుంది. తెలుసుకున్నారు కదా, ఆషాఢ మాసంలో లక్ష్మీదేవికి తప్పనిసరి గోరింటాకుని సమర్పించాలి అని. గోరింటాకు చెట్టుకి ఆషాఢ మాసంలో ప్రత్యేక దైవశక్తులు వస్తాయి. కాబట్టి చేతికి పెట్టుకున్న అలానే మనం లక్ష్మీదేవికి సమర్పించిన ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. ఎర్రగా పండిన తమ రెండు చేతులను చూసుకొని ప్రతి ఆడపిల్ల ఎంతగానో మురిసిపోతుంది. తమ యొక్క అందాన్ని, అలంకారాన్ని మరీ పెంచుతాయి, ఆరోగ్యాన్ని కూడా పెంచుతాయి. అంటే ఎర్రని చేతులు, ఎర్రగా పండిన చేతులు, కాళ్ళు కూడా తమ మానసిక ప్రశాంతతకి కూడా, తమ మానసికంగా ప్రశాంతతకి అలానే ఆనందానికి కూడా గోరింటాకు ఎర్రగా పండిన చేతులు కారణమవుతాయి. ఏ ఇంట్లో అయితే ఆడపిల్ల మానసికంగా ఆనందంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా గోరింటాకుని ఆషాఢ మాసంలో చేతులకి పెట్టుకోవడమే కాదు, లక్ష్మీదేవికి కూడా సమర్పించాలి. లక్ష్మీదేవికి కూడా గోరింటాకు పెట్టుకున్న ఆడవాళ్ళన్నా, గోరింటాకుని సమర్పించే ఆడవాళ్ళన్నా చాలా ఇష్టం. కాబట్టి ఇలా ఎర్రగా పండిన చేతులతో ఆషాఢ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, ఆషాఢ మాసంలో లక్ష్మీదేవికి ఒక్కసారైనా గోరింటాకుని సమర్పించండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి